కోల్కతా వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనపై అడుగడుగునా ఆగ్రహ జ్వాలలు రగులుతున్నాయి. మహిళలు నిప్పు కణికలై మానవ మృగాలపై మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నగర శాఖ కార్యాలయంలో ర్యాలీ నిర్వహించింది. M.H.P.S నగర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ సారిక ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీని M.H.P.S రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ షమా సుల్తాన్ అతిథిగా హాజరై ప్రారంభించారు. కొరిటిపాడులోని విఎల్సిసి నుండి లక్ష్మీపురంలోని మదర్ తెరీసా విగ్రహం వరకు ఈ ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా డాక్టర్ షమా సుల్తానా మాట్లాడుతూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠినమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. నిందితులను శిక్షించేంత వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. డాక్టర్ సారిక మాట్లాడుతూ అక్షరాస్యులు నిరక్షరాస్యులు తేడా లేకుండా కొందరు మానవ మృగాల్లా మారి మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. ఒక శిక్షతో నిందితుల జీవితాన్ని ముగించకుండా జీవితాంతం వారు బాధపడేలా, మరొకరు భయపడేలా శిక్షించాలని కోరారు. వైద్య విద్యార్థులు, విఎల్సిసి సిబ్బంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. We want justice. We want justice. Want justice. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. We want justice. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి శిక్ష పడాలి. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు భద్రత కల్పించాలి. We want justice. Kolkata నిందితులకి శిక్ష పడాలి. కోల్కతా నిందితులకి ఈరోజు ఇక్కడ మేము కోల్కతాలో జరిగిన అన్యాయం, అరాచకం, ఆ అమ్మాయికి 36 గంటలు డ్యూటీ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ హాల్కి వెళ్తే జరిగిన అరాచకాన్ని గురించి వింటూ ఉంటే అసలు మాటలు రావట్లేదండి.
శిక్ష పడాలి.
మనుషులా లేకపోతే అసలు మృగాల్లాగా మారుతున్నామా ఒకసారి ఆలోచించండి. Please save humanity. ఇప్పుడు మేము ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటో గ్రహించండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, లేకపోతే ఊరుకోము. ఇప్పుడు అందరూ రోడ్ల మీద వస్తుంది, డాక్టర్లు అయినా, ఎన్జిఓస్ అయినా, జూడా అయినా, ఎందుకు వస్తున్నామంటే ఆ అమ్మాయికి ఫస్ట్ న్యాయం జరగాలి. న్యాయం జరిగిందే ఊరుకోము. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కంపల్సరీగా శిక్ష పడాలి. తర్వాత అయితే ఇంకో మాట ఏంటంటే, ఇలాగా ఇంకో అమ్మాయికి జరగకూడదు అంటే ఎలాంటివి తీసుకోవాలో చర్యలు తీసుకోవాలి. మెడికల్ కాలేజ్ అయినా, ఎలాంటి వర్క్ ప్లేస్ అయినా ఒక మహిళకి రక్షణ కల్పించాలి.
తను లేట్ నైట్స్ వర్క్ చేస్తుంటారు కొంతమంది. ఎలా అయితే మెడికల్ కాలేజెస్లో, నేను ఒక మెడికల్ స్టూడెంట్నే, చూసాము చాలా మెడికల్ కాలేజెస్లో అయినా పీజీ చదివేటప్పుడైనా రక్షణ ఎక్కువగా ఉండదు. ఎందుకంటే జనాల్లో ఉండాలి, వర్క్ చేయాలి. కానీ డ్యూటీ డాక్టర్స్కి కంపల్సరీగా వేరే వసతులు ఉండి అక్కడ రక్షణ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి అని మేము అపీల్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాం అనుకోండి. ఎందుకంటే ఈనాటి కాలంలో అమ్మాయి వచ్చి బయట వర్క్ చేయడం అనేది, చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి సందేశాల్లో, సందర్భాల్లో ఇలాంటివి జరుగుతున్నాయంటే ఏ పేరెంట్స్ ముందుకొస్తారు ఇలాంటి కోర్సెస్లో జాయిన్ చేయడానికి? ముందు ముందు ఇలా చేస్తూ పోతే డాక్టర్లే మిగలరు. మీకు చెప్తున్నాను, మహిళలు డాక్టర్లు మిగలరు. ఇలాంటివి చేస్తుంటే ఈ భయాలు పెట్టుకొని ఏ పేరెంట్స్ ముందుకొచ్చి ఇలాంటి సర్వీసెస్లో జాయిన్ చేస్తారు? మీరే చెప్పండి.
యాక్చువల్గా 78th మన ఇండిపెండెన్స్ డే జరుపుకున్నామండి. సో ఈ ఇండిపెండెన్స్ డే అనేది పురుషులకి మాత్రమే వచ్చిందా? అంటే ఫీమేల్స్కి ఇంకా రాలేదా? ఇంకా సంపూర్ణ ఫీమేల్స్కి సంపూర్ణ స్వతంత్రం అనేది ఇంకెప్పటికి వచ్చిద్దండి? ఇంకెప్పటికి వచ్చింది అంటే గాంధీ గారు అన్నారు, ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రి 12 గంటలకి ఎప్పుడైతే బయటికి వెళ్తుందో అప్పుడే మనకు స్వతంత్రం వచ్చినట్టు అంటున్నారు. అది కాస్త పోయి ఎప్పుడైతే ఒక ఆడపిల్ల బయటికి ఆడుకోవడానికి వెళ్ళి ఎప్పుడైతే భద్రతగా వచ్చిందో అప్పుడే స్వతంత్రం వచ్చింది అనే రోజులు వచ్చేసేలా ఉన్నాయి చూస్తూ ఉంటే. నెక్స్ట్ మార్పు కావాలి, శిక్ష పడాలి, శిక్షలోనే ఈ మార్పు అనేది రావాలి. ప్రతి ఒక్కరు కూడాను ఏమైందండి? ఆసిఫా కేసు ఏమైంది? ఒక 3 నెలల చిన్నారిలో తనలో ఏం కనిపించిందండి? ఒక నెక్స్ట్ 1 ఇయర్ బేబీకి ఏం కనిపించింది? అలానే ఈ మౌనిత నెక్స్ట్ తిని వయసు ఏం ఇదైంది? ఒక డాక్టర్స్ని వదలరు, ఒక ఇదిని వదలరు. ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి, కానీ శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే ఏముంది? తనే చెప్పాడు, ఓపెన్ స్టేట్మెంట్ చెప్పాడు, అవసరమైతే నన్ను చంపేయండి, నన్ను ఉరి తీయండి అని. అంతేనా? అంటే తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? తనకేం శిక్ష పడాలో తనే నిర్ణయించుకుంటాడా? శిక్ష పడాలి, ఆ శిక్ష అనేది జీవితాంతం గుర్తుండేలా ఉండాలి. అంటే ఆ శిక్షతో ప్రతి ఒక్కరు తెలియాలి అతనికి ఏం శిక్ష పడింది అనేది. ఒక తప్పు చేసే ఆలోచన వచ్చే ముందే అతనే చచ్చిపోవచ్చు కదా. ఒకరిని చంపేయాలా? ఒకరిని చంపేసి నన్ను చంపేయండి అనే మాట మాట్లాడాలా? కాదు. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు అతను అంతటా అతనే చచ్చిపోయి ఉంటే ఇందిది ఉండేది కాదు కదా. ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలి, శిక్షలోనే మార్పు రావాలి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడాను శిక్షలోనే మార్పు రావాలి. చంపేస్తే సరిపోతుందా? ఇప్పుడు దాకా ఎంతమందిని ఎన్కౌంటర్ చేసి చంపేయలేదు, అయినా సరే ఇవేమైనా ఆగినాయా? ఇవేమి ఆగలేదు, ఇవేమి ఆగకూడను. కానీ శిక్ష పడాలి, శిక్షలోనే మార్పు అనేది రావాలి. అతనికి ఏం శిక్ష విధించారో అతను కూడా జీవితాంతం కుమిలి కుమిలి చచ్చిపోయేలా ఉండాలి అతని కేసు. కానీ అతని కేసు శిక్ష కూడాను ప్రపంచమంతా తెలియాలి, ప్రపంచమంతా తెలియాలి. చంపేస్తే ఏముంది? చంపేస్తే చచ్చిపోతాడు. అతనే ఓపెన్ గా చెప్పాడు, నన్ను మహా అయితే ఉరి తీయండి అన్నాడు. కానీ ఉరి తీస్తే సరిపోయిందా? మారిపోయిద్దా? కానీ రాబోయే రోజుల్లో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ కి రాబోయే తరాలకు కూడాను ఈ శిక్ష అనేది ఒక మార్పు అనేది తేవాలి. శిక్షలోనే మార్పు అనేది కావాలి.